సో అప్పుడు కేసీఆర్ పరిపాలనకి ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు పరిపాలనకి డిఫరెన్స్ ఏంటనుకో అసలు ఏమనుకుంటున్నారు?
ఆయన పోయినప్పుడు ఫ్రీ బస్సే ఉంది, కానీ నెల మొత్తం నేను నడుపుకోవాలంటే చాలా ఇబ్బంది.
ఇంకొకటి పోలీసు వ్యవస్థ కూడా ఇంకా
మా ఆటో వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి సార్, ఇది మాత్రం చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇక కాంగ్రెస్ ఉన్నంత రోజులు ఇట్లనే మాకు బాధలు.
Hi guys, this is Emma, welcome to our channel K T V news. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే పొలిటికల్. సో కేసీఆర్ ఉన్నప్పుడు పరిపాలన, ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న పరిపాలనకి డిఫరెన్స్ ఏంటి అనేది మన పబ్లిక్ని అడిగి మనం తెలుసుకుందాం. సో అప్పుడు కేసీఆర్ పరిపాలనకి ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు పరిపాలనకి డిఫరెన్స్ ఏంటి అనుకో అసలు ఏమనుకుంటున్నారు?
డిఫరెన్స్ ఏంటంటే మేడం, మేము ఒకటే ఆటో వాళ్ళకు ఒకటే బాధ ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది ఆటో వాళ్ళకు. ఫైనాన్సులు కట్టుకోలేక కొంతమంది ఇప్పటికే చాలా ఆటోలు ఇడిచిపెట్టినారు.
అప్పుడు మా కేసీఆర్ పార్టీ ఏమో సొంత పార్టీ, సొంతంగా అప్పు తెస్తుండే, సొంతంగా పైసలు తెస్తుండే, సొంతంగా డెవలప్ చేస్తుండే.
అవును
ఇప్పుడు జాతీయ పార్టీ ఇది.
అవును.
రేవంత్ రెడ్డి అన్న ఏదన్నా పని చేయాలంటే సోనియా గాంధీ కలవాలా, అందరినీ కలుసుకొని వచ్చి మా హైదరాబాద్ డెవలప్ చేయాలా, హైదరాబాద్లో ఆ తెలంగాణకు అప్పులు తేవాలన్నా అక్కడ అడగాల, తెలంగాణకు లాభం తేవాలన్నా అక్కడ పెట్టాల.
కేసీఆర్ ఉన్నప్పుడు జర పర్వాలేదమ్మా. ఇప్పుడు అంటే ఆటోలకు మాకు కాంగ్రెస్ వచ్చిన ప్రభుత్వం నుంచి మాకు ఆటోలో దందా అయితే లేదు, ఏమైతే లేదు. డైలీ వెయ్యి రూపాయలు చేయాలంటే మాకు బాధ అనిపిస్తుంది. డైలీ ఐదు వందలు తీసుకొని పోతున్నాం, కిరాయి పోగా మాకు రెండు వందలు మూడు వందలు మిగులుతున్నాయి.
ఇంకా ఆటోలు ఎంతమంది ఇడుచుకుంటామో తెలియదు. కొంచెం ఆటో వాళ్ళకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇప్పుడు కాడికైతే రుణమాఫీలు అవి పల్లెటూరులో చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంది, కానీ మా బతుకులు అయితే పూరా ఎండిపోయింది.
ఓకే.
మా కేసీఆర్ అంటే సొంత పార్టీ, అది ప్రాంతీయ పార్టీ. ఆయన సొంతంగా ఉండే ఒక పది ఎకరాలు అమ్ముతుండే, ఇక్కడ పది మాల్స్ కడుతుండే, ఒక రెండు ఇవి మెట్రో స్టేషన్లు కడుతుండే.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడన్నా వెయ్యి రూపాయలు పదిహేను వందలు చేసుకొని బండి కిరాయి అన్ని పోగా కూడా మాకు ఎనిమిది వందలు ఆరు వందలు మిలుగుతుండే. ఇప్పుడు డైలీ ఇప్పుడు మూడు వందలు కూడా మిలుగుతలేవు, రెండు వందలు మిలుగుతున్నాయి.
డైలీ.
రెండు వందలు తీసుకొని పోతే ఇంట్లో సంసారం ఎట్లయితుంది?
అవును. కేసీఆర్ పరిపాలన బాగుందా, ప్రజెంట్ కాంగ్రెస్ పరిపాలన బాగుందా? అంటే ఎవరున్నప్పుడు పరిపాలన బాగుంది?
మాకైతే అంత డిస్టెన్స్ ఏం కనిపిస్తలేదు, కానీ ఫస్ట్ అయితే బాగుండే, మాకు గిరాకీలు బాగుండే ఆటో వాళ్ళకు. ఇంకా తర్వాత ఇప్పుడైతే మేము ప్రజెంట్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు ఆదుకోవాలని అనుకుంటున్నాం ప్రభుత్వం.
కేసీఆర్ ఉన్నప్పుడేమో సొంతంగా బాగా డెవలప్ చేసిండు.
ఓకే
ఆ డెవలప్ డెవలప్ చేసినప్పుడు కూడా అప్పు కూడా అట్లా అయింది.
ఓకే.
ఆయన చేసినప్పుడు డెవలపింగ్ ఉంది, అప్పు ఉంది. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిన దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ పోతున్నాడు.
ఓకే.
చేంజ్ కావాలంటే మళ్ళీ కేసీఆరే రావాలి. కేసీఆర్ వస్తేనే చేంజ్ అవుతుంది. ఇంకా ఇక బీజేపీ అన్నది కూడా మన నమ్మకం లేదు, కానీ మళ్ళీ కేసీఆర్ వస్తేనే డెవలప్ కావాలి.
రేవంత్ రెడ్డి సార్కి అయితే మేము చాలా ఓటింగ్లో కూడా హెల్ప్ చేసినాం కాంగ్రెస్కి రావాలని.
ఉమ్.
కానీ వస్తూ వస్తూనే ఫస్ట్ ఆటో వాళ్ళకే తొక్కుతాడని అనుకోలేదు.
ఆ. రెండు లక్షల రుణమాఫీలని, ఫ్రీ గ్యాస్ అని చెప్పేసి, ఫ్రీ కరెంట్ అని చెప్పేసి, ఫ్రీ బస్సెస్ చాలా చెప్పారు కదా, అసలు దానికోసం మీరేమనుకుంటున్నారు?
అవన్నీ మా
బస్సులు ఫ్రీ తీసేయమను, తీసేస్తే మేము అందరం మేము బతుకుతాం.
ఆ. ఆ.
బస్సులు ఉన్నట్లు మాకు ఏం ఇబ్బంది అయిపోతుంది మొత్తం.
ఆ.
దానికోసం అయితే మేమైతే చెప్పింది ఏం లేదు మేడం. మాకు తెలిసిన వరకు అయితే ఆటోలకు చాలా ఇబ్బంది అయిపోతుంది. రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు, మాకేమైనా ఆదుకుంటాడేమని అనుకుంటున్నాం.
ఉమ్. ఆ.
ఫ్రీ బస్సు పెట్టిండు, దేనికి పెట్టిండు చెప్పండి? ఉట్టిగా తిరుగుతురు, టైంపాస్గా బస్సులో తిరుగుతురు.
ఆ.
అదే హ్యాండిక్యాప్ వాళ్ళకు లేకుంటే చిన్నపిల్లలకు, స్కూల్ పిల్లలకు వాళ్ళకి పెడితే ఆయన కూడా జర అది అనిపిస్తుంది.
ఆ.
ఖాళీ ఉట్టిగా హ్యాపీగా తిరిగి వాళ్ళు వస్తారు బస్సులల్లో.
ఆ.
మాకు ఆటోలకు ఎక్కువ అంటే ఎక్కుతలేరు, బస్సు రాగానే ఆటోలకైనా వెళ్ళిపోతారు దిగేసి.
ఉమ్.
మాలో ఇప్పటికే చాలా ఇరవై ఐదు శాతం మంది ఆటోలు ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చేసినాం.
ఆ.
ఆల్రెడీ నా బండి కూడా నిన్న గుంజుకోపోనీకి వస్తే ఒక్క నాలుగు రోజులు ఆగండి సార్, ఎట్లయినా చేసి తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన.
ఆ.
అయితే వాళ్ళు ఇంకో నాలుగు రోజులు ఆగుతాం బాబు, తర్వాత నీ ఇష్టం చూడు, నువ్వు మూడు నెలల నుంచి ఫైనాన్సే కడతలేవు అంటున్నారు. ఇప్పటి వరకు చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఇప్పటి నుంచి ఆదుకుంటారేమో అని అనుకుంటున్నాం. మాకైతే ఆటో వాళ్ళకైతే చాలా టైట్ పొజిషన్ ఉంది.
దానివల్ల ఆటో కార్మికులు రోడ్డు మీదకి వస్తున్నారు, ఆటోలు నడుపుకునేటోళ్ళ లైఫ్లు పోతున్నాయి.
ఉమ్. ఆ.
ఈ మహిళలు మంచి ఇంట్లో పని చేసుకునే వాళ్ళు పోయి యాదగిరి గుట్ట వేస్తున్నారు, కేసరి గుట్ట వేస్తున్నారు.
ఆ. ఆ.
ఫ్రీ అంటే ఎవరైనా తిరుగుతారు కదమ్మా.
అవును. అవును.
కాబట్టి కొంతవరకు లాసు, గవర్నమెంట్ కూడా లాసు.
ఓకే.
ఇంక ఒక కోటి రూపాయలు అప్పులైతే మళ్ళీ రెండు కోట్ల రూపాయలు రేవంత్ అన్న మళ్ళీ అప్పులు చేయాలి.
ఆ. ఆ.
ఇంతకుముందు ఫ్రీ బస్సులు లేకుండా కాబట్టి మేము మినిమం బయటికి వెళ్తే మేము మా ఫైనాన్స్ కట్టుకుంటాం, మేము బతుకుతాం అనే ధైర్యం ఉండే. ఇప్పుడైతే కోల్పోయినాం.
ఉమ్. ఆ.
డైరెక్ట్గా ఎట్లా అయితే ఇంట్లో ఏడవదాం కూడా అవుతుంది మాకు.
ఓకే.
పొద్దంతా బండి నడుపుతున్నా ఇంటికాడ ఏడుస్తున్నాం కాసేపు, అట్లాంటి పరిస్థితి కూడా ఉంది.
ఉమ్. ఆ.
కానీ ఒకటి మంచిగా చేసి ఒకటి బాగా చేయకపోతే ఇంకా ఏ ప్రభుత్వానికి ఎట్లా అనాలో మాకేం అర్థం కావట్లేదు.
కెసిఆర్ ఆధ్వర్యంలోనే డెవలప్మెంట్ అయిపోయింది ఆల్రెడీ హైదరాబాద్ బ్రహ్మాండంగా.
రోడ్స్ కానీ ఇంకా అన్ని కాలువలు కానీ వాటర్.
ఇంకా కొన్ని కొన్ని విధాలు ఏంటంటే రోడ్స్ అక్కడక్కడ గుంతలు కానీ, కొంత ఓల్డ్ సిటీకి మెట్రో కానీ, కొన్ని మెట్రోలు కొన్ని బ్యాలెన్స్లు ఉన్నాయి.
ఆ.
కొన్ని కొన్ని బ్యాలెన్స్ వర్కులు చేసుకుంటా ఈ యూత్ యూత్ బాగా ఉద్యోగాలు లేవు, వాళ్ళకు కూడా ఉద్యోగం కొంచెం అవకాశం కల్పించి ఇంకా కొంచెం మా రేవంత్ అన్న బయటి దేశాలకు పోయి కంపెనీలు తెచ్చి సాఫ్ట్వేర్ జాబులు, నిరుద్యోగ సమస్యలు నిర్మూలించడము కొంతవరకు ఇవన్నీ చేస్తూ ఉండి చేసుకుంటుంటే కంట్రోలింగ్ బాగానే ఉంది.
అవును. ఆ. ఉమ్.
ఇప్పుడైతే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బాగుంది.
ఓకే.
ఆ అప్పుకు ఆ బ్యాంకుల అప్పులకు ఈయన జీతగాడు, కాపలాదారి.
ఓకే.
ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఈయన కాపలా ఉన్నాడు అంతే.
అవును. ఓకే.
మాకు పది రూపాయలు ఇక్కడ వచ్చేది లేదు, పది రూపాయలు పోయేది లేదు.
అవును. చ- మీకు ఫ్రీ కరెంట్ వచ్చిందా?
ఫ్రీ కరెంట్ లేదు, ఏం లేదు. మాకు మా గుడిసెలకు మేము రేకుల రూమ్లో ఉంటాం, దానికి ఎంత వస్తే అంత కట్టుకుంటున్నాం.
ఫ్రీ కరెంట్ అయితే మీకు రాలేదు.
ఇక ఓనర్లకు ఓనర్లకు ఇట్లా వస్తుందేమో తెలియదు.
ఆ, అంతే ఉన్న వాళ్ళకి
దాంట్లో కిరాయికి ఉండేటోళ్ళకైతే ఏం లేదు, ఏం లేదు.
అసలు ఏం లేదు.
మేమైతే కట్టుకుంటున్నాం current.
Gas, free gas?
ఫ్రీ గ్యాస్ అయితే మాకు ఊర్లో ఫ్రీ ఉంది, కానీ ఇక్కడైతే ఆ నెట్వర్క్ లేదు కదా. ఆల్రెడీ మీ ఊర్లో ఒకటి ఉంది కదా అంటున్నారు, మేము ఇక్కడ ఉంటున్నాం.
ఆ.
అదొకటి ఇబ్బంది వచ్చింది. ఇంకా అక్కడ ఉండేటోళ్ళకైతే ఐదు వందలకే వస్తుందంట.
కెసిఆర్ పాలన ఎట్లుంటుండే అప్పుడు?
కెసిఆర్ పాలన అంటే అప్పుడు ఆటోలో కూడా కొన్ని రొటేషన్ అయిపోతుండే, బస్సులు వెళ్ళేవాడు వెళ్ళేటోళ్ళు ఉంటుండే, ఆటోలోకి వచ్చేటోళ్ళు ఆటో.
ఆ.
ఇప్పుడు ముసలోళ్ళు కూడా ఆటో చూస్తలేరు, అంతా బస్సుకి వెళ్ళిపోతున్నారు, బస్సుకు రన్నింగ్ చేసి వెళ్ళిపోతున్నారు.
ఆ. ఆ. ఆ.
అది అయిపోయింది బాధ.
మా ఆటో డ్రైవర్ల కాడికైతే చెప్తున్నా, చాలా ఇబ్బంది అయింది.
ఉమ్.
ఇంకా దీనికి ప్రభుత్వం ఆదుకుంటుందో ఏం చేస్తుందో తెలియదు.
సో చూసారు కదండి, ప్రతి ఒక్కరు అడిగిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ బాధ ఇట్లానే ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి తినడానికి తిండి లేకుండా రెండు వందలు మూడు వందలు ఆ పైసలతో వాళ్ళు బతకలేక చాలా బాధపడుతున్నారు. సో ప్రభుత్వం చేంజ్ కావాలి, నాకు మళ్ళీ కెసిఆర్ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఆవేదన అదే ఉంది. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు అనేది చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.